హాయ్ అండి, నా పేరు హరిప్రియ, Hari Garden. ఈరోజు మా అంటే అందరు కలిసినందుకు సంతోషం. ఇందులో రెండు విషాదం. విషాదం అంటే ఒక తమ్మునికి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయింది. ఒక తమ్మునికి కిడ్నీలో స్టోన్స్ వచ్చి హాస్పిటల్లో, ఇద్దరు హాస్పిటల్లో ఉన్నారు. అయితే అందరం ఒక్కసారి కలుసుకోవడంతో అదొక సంతోషం. అందుకని ఇప్పుడు ఇగో మా పబ్బి అయితే మీకు అందరికీ తెలుసు. మా పబ్బి, మా చిట్టి, మా సుప్రియ నా బిడ్డ, రెండో అమ్మాయి. అగో మా చెల్లె, మా మాధవి. హాయ్ చెప్పవే నువ్వు కూడా. అయ్యో. అదే అయితే ఇక్కడ ఇక ఇప్పుడు భోజనాలు కూడా అవుతున్నాయి. మా మనవాడిని ఒకసారి చూపించారా? వాడు భోజనం చేస్తున్నాడు. తింటున్నాడు, భోజనం చేస్తున్నాడు. ఇక్కడ మా మరిది, మా మాధవ్, మా బంగారు తండ్రి. మా బక్కోడు అంట నేనైతే, కానీ అందరూ ఇంకా బక్కానే ఉన్నా అంట. చిన్నప్పటి నుంచి వెళ్ళి బాగా సన్నంగా ఉండే మా మరిది. అందుకొరకని అగో వాళ్ళ మన్మరాలతో గావరాలు చేస్తున్నది మన్మరాలు, మన్మరాలతో ఉన్నాడు మా మాధవ్.
తాతపాయ్ చిన్నప్పుడు నాన్న.
నాన్న పాలు కావాలా? అమ్మ పాలు కావాలా? బర్రె పాలు కావాలా?
అగో మా పబ్బి అయితే ఎప్పుడు ఏదో ఒకటి అంటనే ఉంటుంది. మస్తు ఉన్న కాడ అందరినీ కొంచెం నవ్విస్తూ ఉంటుంది. దానికి ఎంత విషాదం ఉంటుందో లోపల, కానీ అందరిని అయితే నవ్వించుకుంటుంటుంది.
నవ్విస్తుంది. ముక్కు తుడుచుకుంటున్నావు కళ్ళ.
అక్కడ మా సారు కూర్చున్నాడు చూడు. అక్కడ మా వారు ఉన్నారు. అగో చేయి ఊపిండు. ఇక వీళ్ళిద్దరు ఇగో మా కోడళ్ళు. ఒక్కసారి మొక్క పేసులు ఇటు దింపుర్రా ఒక్కసారి పేసు. వీళ్ళు అది అవతలది ఎల్లో డ్రెస్ ఏమో నా పెద్ద కోడలు, ఈ రెడ్ చున్నేమో నా చిన్న కోడలు. వీళ్ళిద్దరు నా కోడళ్ళు.
మాకు సర్వీస్.
ఇగో నా కొడుకు.
నైట్.
అందరం భోజనాలు ఇప్పుడు చేసే సమయం అయింది. భోజనాలు చేస్తున్నారు కాబట్టి నా కొడుకు అంతా హెల్ప్ చేస్తున్నాడు.
చాలు చేతు.
చూస్తుండ్రా? నువ్వు కూడా ఒకసారి చేయి ఊపు కన్నా. మా చిన్న బాబు, మా చిన్నయ్య.
మా ఇగో ఇక్కడ చిన్న కొడుకు వాళ్ళ ఇంటికే వచ్చినాం మేము. ఇక్కడ వాతావరణం కూడా బాగుంది. ఓనర్ వాళ్ళు కూడా చాలా మంచిగా ఉన్నారు. ఎట్లుంటారో ఏమో అని కొంచెం అనుకున్నాం కానీ చాలా మంచి ఫ్యామిలీలో దగ్గరికి వచ్చిండ్రు మా పిల్లలు. ఇంట్లో పేరెంట్స్ దగ్గర ఉన్నంత ఫీల్ అవుతున్నారు మా పిల్లలు కూడా. మాకు కూడా తృప్తి అనిపిస్తున్నది. పిల్లలు దూరం ఉన్నారు అయ్యో అయ్యో అనుకుంటే పేరెంట్స్ దగ్గర ఉన్నట్టే వాళ్ళు కూడా ఊరికే పలకరిస్తూ మంచిగా చూసుకుంటున్నారండి. ఈ వీడియోకు మీరు లైక్ చేయండి. చాలా రోజులే మీకు వీడియో పెట్టాక, ఎటో ఎటో తిరుగుడు అవుతుంది. చెప్తున్నా, ఇప్పుడు చెప్పినా కదా అండి, మా ఫ్యామిలీ లోపల కొంచెం వాళ్ళు వీళ్ళు సిక్ కావడంతో అటు ఇటు తిరగడంతో కొన్ని నాకు వీడియో పెట్టడం మిస్ అయినా, అందుకు రకాన్ని ఇప్పుడైతే మీ ఈ వీడియోకు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye bye. అసలు నేను మా ఏ సిరి ఇటు చూడమ్మా ఒకసారి. ఇట్రా. నేను అసలు మా పాపనే చూపించలేదు. నేను మా చదువుల తల్లి సరస్వతి దేవి, మా సిరి పాప, మా అవి చూడండి అదో. ఇగో మా పెద్ద బాబు కొడుకు షాండి, చిన్న బాబు కొడుకు చాకి. అయితే వీళ్ళు పెద్దగా ఉన్నాడు, బాగా పెద్దగా ఉన్నాడు వాడు. ఇంకోటి ఇంటికి నువ్వెంత ఇంటికి ఇంటికి వాడు ఇంటికి పెద్ద. మా పెద్ద మనమడు, మా చిన్న మనమడు, పెద్ద కొడుకు చిన్న కొడుకు, పెద్ద కొడుకు కొడుకు వాడు చిన్నోడు, పెద్దోడేమో చిన్నబాబు కొడుకు, నా బిడ్డ బిడ్డ. అరే ఇప్పుడు మీకు అక్కడ మా అమ్మాయిని చూపించిన కదా అండి, మా సుప్రియను, రెండో అమ్మాయిని. మా సుప్రియనైతే మీకు బాగా పరిచయము. అయితే ఎప్పుడు అమ్మాయితోని కొంచెం వీడియోలు పెడతా కదా మీకు. ఇప్పుడు మా సిరిపాప, మా చదువుల తల్లి సరస్వతీదేవి, ఈమె చదివే చదువును చూసి మా పిల్లలందరూ కూడా బాగా చదవాలని, వాళ్ళకంతా అందరికీ కోరిక కలగడానికి, చదువు గురించి ఆలోచన వచ్చడానికి చదువుకోవాలని. ఇగో ఈ తల్లే, ఈ తల్లి మాత్రం ఈ వీడియోనైతే, ఈ వీడియోను సిరి
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే తల్లి, thank you, thank you Siri.
Bye.
Bye friends, bye bye.